బాపట్ల జిల్లా చీరాల వైకుంఠపురం నివాసి అయిన ఈమని శ్రీనివాసరావు తన గృహం ముందు ఓటుకు నోటు తీసుకొనబడదు అని ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో అత్యంత పవిత్రమైనది ఓటు హక్కు. ఈ ఓటు హక్కుని అందరూ సద్వినియోగం చేసుకుని మన తలరాతను మార్చుకోవాలని ఆశిస్తున్నాను. మన బిడ్డల భవిష్యత్తు, దేశ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే ఓటుకు నోటు తీసుకోవద్దు. ఇప్పటికే మనం మాట్లాడే హక్కు, ప్రశ్నించే హక్కును కోల్పోయాము. రాజకీయ నాయకులిచ్చే డబ్బుకు దాసోహం అవ్వద్దని తెలిపారు.
నా పేరు ఈమని శ్రీనివాసులు అండి. మాది వైకుంఠపురం, చీరాల. మరి ఓటర్లు అనేది చాలా విలువైంది, అమూల్యమైనది. అటువంటి ఓటుని మరి పవిత్రమైన భావించి మనం రేపు వినియోగించుకోవాలి. మరి ఎసమంటి అనేక మంది నాయకులు అనేక డబ్బులకు ప్రభావితం పెడుతున్నారు. వాటికి మోసపోకండి. రేపు మనం తీసుకున్నామంటే వాళ్ళని నిలదీసి హక్కును కోల్పోతాము. మరి మన బిడ్డల భవిష్యత్తు ఉండాలంటే ఓటుకి నోటు తీసుకోకుండా మీ అమూల్యమైన ఓటుని మంచి నాయకుడిని చూసుకొని ఎన్నుకోండి. రేపు మీ పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుపడితే మన తలరాతలు మారుతుంది. ఇప్పటికే రాష్ట్రంలో అనేక రకాలుగా పరిస్థితులు మీరు చూస్తూ ఉన్నారు. మరి మీరు మీ నాయకుడు ఎవరనేది చూసుకొని మరి ఒక ఓటు వల్ల ఎంతో మనిషికి ఓటుకి 2000, 1000 రూపాయలు ఇస్తారు. జీవితాల్లో మనకు తెల్లారిపోవు. మన బిడ్డల భవిష్యత్తు బాగోవాలంటే మంచి అమూల్యమైన మీ ఓటుని మంచి నాయకుడిని ఎన్నుకోండి. ఓటుకి డబ్బులు తీసుకోబాకండి. మరి <clears throat> ఇదే నా విజ్ఞప్తి. మరి నేను చెప్పింది మీరు సహకరిస్తారని, రేపు ఎవరు కూడా ఇళ్లలో ఉంచకుండా మీ ఓటుని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మీ శ్రీనివాస్, చీరాల, వైకుంఠపురం.